నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్కి స్వాగతం. కొవ్వూరులో ఉవ్వెత్తున ఎగిసిన అంగన్వాడీల సమ్మె ఉద్యమం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ డిసెంబర్ పన్నెండు నుండి అంగన్వాడీలు నిరవధికంగా చేస్తున్న సమ్మె గురువారం నుండి ఉద్యమ కార్యరూపం దాల్చింది. కొవ్వూరు స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదుట సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు మద్దతుగా తాళ్లపూడి మండల జనసేన పార్టీ అధ్యక్షులు గంటా కృష్ణ, జనసేన తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి గాయత్రి వెంకటేశ్వరరావు, తాళ్లపూడి పట్టణ జనసేన అధ్యక్షులు మణికంఠ మరియు ఇతర జనసేన నాయకులు మద్దతుగా వచ్చి తక్షణమే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, గ్రాడ్యుటీ, పెన్షన్ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెండింగ్ ఉన్న డిఏ బకాయిలు, మీటింగులకు హాజరైనప్పుడు ట్రావెలింగ్ అలవెన్స్ వంటివి పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న నేపథ్యంలో మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వాలంటీర్ల ద్వారా మూసి ఉన్న అంగన్వాడీ కేంద్రాలను తెరచి విద్యార్థులను పిలిపించి అంగన్వాడీ సెంటర్లను నడిపే విధంగా చర్యలు తీసుకోవడం, ముప్పై ఐదు సంవత్సరాలుగా ఐసిడిఎస్ ఏర్పడిన దగ్గర నుండి తాము చేస్తున్న సేవలను అవమానించడమే కాకుండా తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ సమ్మె చేస్తున్న నేపథ్యంలో తమ ఉద్యమాన్ని ఉక్కు పాదంతో అణిచివేసి తమ హక్కులను కాలరాసి తమ జీవనోపాధిని కాలదన్ని తమ బ్రతుకులు రోడ్డుపై పడేశారని అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు మాణిక్యాంబ, కొవ్వూరు ప్రాజెక్టు అధ్యక్షురాలు పుష్ప, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షురాలు మంగతాయారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
చూడు, భగభగమంటే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు, అంగన్వాడీ సత్తా చూడు, అంగన్వాడీ సత్తా చూడు. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.
ఇదెలా
ప్రతి సచివాలయానికి ఒకరు ఇన్ఛార్జిగా పెట్టి మొత్తం టౌన్ లోను రూరల్ లోను నియోజకవర్గంలో మొత్తం అన్ని సెంటర్స్ కూడా వన్ బై వన్ పగలగొట్టుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో పిల్లలు కానిటువంటి వాళ్ళు కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుని భోజనాలు తినిపిస్తున్నట్టు పేపర్లో కూడా, సోషల్ మీడియాలో మన గ్రూపుల్లో కూడా ఫోటోలు పెట్టారు. మరి.
A P Anganwadi workers and helpers union.
జిందాబాద్.
అంటే మమ్మల్ని ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇచ్చేది టీచర్లకు పదకొండు వేల ఐదు వందలండి.
ఎంత ఇస్తారు స్కేలా?
ఆయాలకే ఆయాలకేమో ఏడు వేలు.
అంటే బేసిక్ పే లేదా కన్సల్ట్ కన్సల్ట్ పే మీకు?
బేసిక్ అండి, కన్సల్ట్ కాదు, బేసిక్ అలా ఇస్తారు.
బేసిక్ పే డిఏ ఇచ్చారు ఇస్తారు. Only consult consult pay
ఇవ్వట్లేండి, డిఏ లేదు. అవునండి, అవును, డిఏ లేదండి, కన్సల్ట్ పే అండి.
consult pay ఇరవై ఆరు వేల ఐదు వందలు అన్నారు మీకు.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇమ్మంటున్నామండి. పని ఏమీ లేదండి, పిఎఫ్ లేదు, గ్రాడ్యుయేటీ లేదు, ఈఎస్ఐ లేదు, ఏమీ లేవండి.
అందులో పిఎఫ్ కట్ అవుతుందా? జీపీఎఫ్ ఏమీ లేదు. మరి రేపు రిటైర్డ్ అయితే మీ భవిష్యత్తు ఏంటి?
అడుక్కు తింటామండి ఇదే ప్రభుత్వం ఉంటే.
అది లేకపోతే పెన్షన్ లేకపోతే ఎలా పోతారు?
అదే ఇప్పుడు రిటైర్మెంట్ కి దగ్గరగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
ఆ
ఇందులోనేమో వాడు గ్రాడ్యుయేట్ కి నేను ఒప్పుకోనని నిన్న కాక మొన్న కూడా మాకు మెసేజ్లు వచ్చినాయి.
ఆ
మేము నాలుగు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం సార్.
ఆ
మేము రిటైర్మెంట్ కి ఒప్పుకోడంట, కనీస జీతం మాత్రం ఇరవై ఆరు వేలు ఇవ్వడంటండి. అరవై రెండు సంవత్సరాల వయసు అయితే ఇస్తాడు కానీ జీతం అయితే పెంచనంటున్నారండి.
డబ్బుతో కూడుకున్నవేమి ప్రభుత్వం
డబ్బులు డబ్బుతో
అన్నం
చేయదంటండి.
అవునండి,
పెడతారుగా కూర వేస్తారు నేను అంటున్నాడు.
డబ్బుతో కూడుకున్న
అవునండి, దానికి ఒప్పుకో
అలా కాదు కదండి, సచివాలయంలో మీకు టైర్ టూకి మాత్రమే పెట్టారు.
అదే
అవునండి పెట్టారు.
కానీ జీతం భత్తాలు మాత్రం రూల్స్ ప్రకారంగా రావటం లేదు.
రావట్లేదు, ఇవ్వనంటున్నారండి.
ఇవ్వనని చెప్తున్నారు.
ప్రజెంట్ ఇవ్వనని కూడా అంటున్నారు.
మూడో మీదకి
ఏమండి నెక్స్ట్ వచ్చి మా ఉద్యోగాల్లో వాలంటీర్లకు అప్పచెప్పడం ఏంటి? మాకు ఫార్టీ ఇయర్స్ సర్వీస్ ఉంది. మా ఫార్టీ ఇయర్స్ ఐసిడిఎస్ స్థాపించే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు జాబ్ వచ్చి సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది. ఈ రోజు వరకు కూడా మాకు ఇటువంటి రాజకీయం కానీ ఇటువంటి పద్ధతులు కానీ పనులు కానీ ఎప్పుడు తెలియదండి. మేము ధర్నాలో కూర్చున్న తర్వాత మా సెంటర్లకు వెళ్ళి మా సెంటర్ తాళాలు బద్దలు కొట్టి పిల్లల్ని వాలంటీర్లకి చెప్పి పిల్లల్ని తెచ్చేయమని వాలంటీర్లు వండి పెట్టేయమంటున్నారండి. ఎలా వండి పెడతారండి? మా నలభై సంవత్సరాల సర్వీసు, ఇరవై సంవత్సరాల సర్వీస్ ఏమైపోవాలి?
అంటే మీ వ్యవస్థ సచివాలయం కలిపేశాడు.
కలిపే కలపలేదండి, కలుపుతానికి సన్నద్ధాలు చేస్తున్నాడండి.
వాళ్ళతో చేస్తున్నాడు. తప్ప మీరు ఇండివిజువల్ గా ఉండాలా, మీది వ్యక్తిగతంగా ఉండాలి.
మా అవునండి, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి గర్భిణీ బాలింతల దగ్గర నుంచి మేము చేసే సేవ అండి.
ఇప్పుడు
ఒక్క రోజు సాధారణ మానవుడు ఒక్క ఒక్క గంట చేసి చూడమనండి.
చేయలేడు.
టీచర్ ఉద్యోగం గాని ఆయా ఉద్యోగం గాని యాప్ల మీద యాప్లు ఈపి విమానం మోత ఎక్కిస్తున్నారండి. ఏంటి సరే, మేమేమి కొంతమ్మ కోరికలు కోరట్లేదండి. మాకేంటంటే దిగిపోయేటప్పుడు జీతంలో సగం పెన్షన్ ఇమ్మంటున్నామండి. ఓకేనండి, మాకు twenty five twenty six thousand ఇమ్మంటున్నామండి.
అంటే ఇరవై ఆరు వేల ఉంది స్కేల్ ఏమంటున్నారు, పే స్కేల్ జీతాలు జీతాలు మీ జీతాలు ట్రెజరీ ద్వారా వస్తాయా లేకపోతే డీడీ డీడీ కంట్రోల్ ఉంటాయా?
ఇరవై ఆరు స్కేల్ ఇమ్మంటున్నామండి. ఆయాలకి ఇరవై వేలండి, ఇందులో ఇరవై ఆరు వేలు అంటున్నారు కదా రాత్రి అని ఎక్కువ మూడు నెలలు జీతం అనుకోండి, రెండు నెలలు ఆయన దగ్గర పెట్టుకుని ఒక నెల వేస్తారండి.
ట్రెజరీ నుంచి ఇండివిజువల్ అకౌంట్కి వస్తాయి. అంటే డీడీ కంట్రోల్ ఎలా పోతారు
మరి అంతేనండి మరి మా పరిస్థితి. అందుకే మేము ఈ రోజున రోడ్ ఎక్కామండి.
రెంటలు ఎవరు చెల్లిస్తున్నారు?
అందులో
మీరు కడతారు.
మేమే కడతామండి రెంట్లో పెట్టి రెంట్
ఐదు వేలు సెంటర్
మరి పిల్ల కాయగూరలు గీయగూరలు ఎవరు తెస్తారు?
పెట్టుబడులు మేమేనండి,
కరెంట్ బిల్లు,
ఎలా చూసుకోవాలి,
టీచర్లే.
గ్యాస్, మేము ఐదు
మెయింటెనెన్స్ ఇవ్వలేదు.
మాకు
మెయింటెనెన్స్ కూడా
వేలు
వచ్చే పదకొండు వేల ఐదు వందల్లో
ఇవ్వట్లేదండి.
ఎస్ఆర్ ఓపెన్ అవుతుందా లేదా మీకు?
పెట్టుబడి అయిపోతుందండి.
ఏంటండి
ఎస్ఆర్ ఎస్ఆర్ ఓపెన్ అవుతుందా లేదా?
ఎస్ఆర్ లేదండి.
ఎస్ఆర్ ఓపెన్ అవుతుందా మీకు? ఎస్ఆర్ ఓపెన్ లేకుండా ఇది ఎంత ఎక్కడ రాస్తారు?
ఎస్ఆర్ అసలు ఇప్పటికొచ్చి లేదండి మాకు డిపార్ట్మెంట్ కి.
మీకు ఎస్ఆర్ లేకపోతే మీ యొక్క డేటా ఇది ఎక్కడ ఉంటుంది?
మరి అందుకే కదండి మేము డిమాండ్స్ లో పెట్టేది. మాకు అసలు ఎస్ఆర్ఏ తెలియదండి.
అమ్మా మా మా జనసేన ప్రభుత్వ అధికారులకు వస్తే మీ డిమాండ్ రండి, మా అధికారపూర్వంగా మా మా సభ్యులందరికీ నెరవేరుస్తారు.
నలభై ఐదు సంవత్సరాలకి.
మీకు మా జనసేన తరఫు ఓటేయండి.
మీ అలాగే మీ ఒకటి కాదు కదండి,
మేనిఫెస్టోలో మరి పెట్టండి, మా
టీచర్లు బాధ చూస్తుంటే నిజంగా ఎవరికైనా కన్నీరు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రావటం లేదండి. వారు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ఈ ఆడపడుచులందరినీ కూడా ఈ రోజు రోడ్డు ఎక్కించినటువంటి ఈ యొక్క ప్రస్తుతం నడుస్తున్నటువంటి గవర్నమెంట్ అతి త్వరలో కూలిపోద్దని చెప్పి ఆడపడుచుల ఉసురు తగిలి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దారి పట్టేస్తారు రాబోయే రోజుల్లో. ఈ ఆడపడుచులకి న్యాయం చేయాలని చెప్పి దానికి సంబంధిత అధికారులందరికీ కూడా మా జనసేన పార్టీ తరపు నుంచి మనవి చేయటమే కాదు, డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యను కానీ వెంటనే పరిష్కారం చేయకపోతే మన జనసేన పార్టీ తరపు నుంచి అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు అందరికీ తెలియపరుచుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
నా పేరు మాణిక్యాంబ. నేను తూర్పుగోదావరి జిల్లా ఆ ప్రెసిడెంట్ ని. ఈ రెండు రోజుల నుంచి మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో ధర్నా సమ్మె చేశాము. ఈ రోజు మండలాలకు మార్చాము. ఈ రోజు రేపు ఎల్లుండ మండలాల్లో చేస్తాము. మూడు మండలాలు మా కొవ్వూరు నియోజకవర్గానికి మూడు మండలాలు, ఏ మండలం ఆ మండలం చేస్తున్నారు. ప్రభుత్వం మా చర్చలకు పిలిచిన చర్చలు విఫలమయ్యాయి. చర్చలు వాళ్ళు మేము అడిగిన డిమాండ్స్ ఏమి పరిష్కారం తరతరాలుగా అన్నట్టుగా ఎన్నో సంవత్సరాల నుంచి మా డిమాండ్ పరిష్కారం అవట్లేదు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మా డిమాండ్స్ నెరవేర్చే రీతిలో లేదు. కాబట్టి మేము ఈ రోజు కడుపు మండి రోడ్డు ఎక్కాము. మహిళలందరూ మేము కొంతమంది పేపర్లకు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలు ఒళ్ళు కొవ్వెక్కి అంగన్వాడీ వర్కర్స్ రోడ్డు ఎక్కుతున్నారు అంటున్నారు. అది చాలా ఆ అన్యాయం. ఎందుకంటే మేము ఈ రోజున కడుపు మండి మా బిడ్డలను పోషించుకోవడానికి దారి లేక అంగన్వాడీ సెంటర్లకి ఆ చాలా చాలా మాకు వచ్చే పదకొండు వేల ఐదు వందల రూపాయల నుంచి మేము అంగన్వాడీ పెట్టుబడులు పెట్టుకుంటున్నాము. అదే విధంగా పిల్లలకి కావాల్సినవన్నీ మేము సమకూర్చుకుని గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా రెండు రోజులు ఆలస్యమైనా మేమే వాటిని సమకూర్చుకుని బిల్లులు, గ్యాస్ బిల్లులు ఇవ్వాలి, గ్యాస్ బిల్లులు పెండింగ్, కరెంటు బిల్లులు పెండింగ్, జీతాలు చూస్తే తక్కువ ఉన్నాయి. మేము మొన్నే అడిగాం పీడీ గారిని, కరెంటు బిల్లులు అంగన్వాడీ సెంటర్లకు వచ్చి రెండు వందలు మూడు వందలు వస్తున్నాయి, మాకు వచ్చే పదకొండు వేల ఐదు వందలలోనే మేము కట్టుకోలేమండి. మా కరెంటు బిల్లులు కూడా ఏ నెల కానెల జీతంతో పాటు ఆ కూరగాయల బిల్లులు, కరెంటు బిల్లులు వచ్చేలా చూడమని చెప్పాం. మేమేమి గొంతమ్మ కోరికలు ఏమి కోరటం లేదు. న్యాయమైన డిమాండ్స్ కూడా ప్రభుత్వం పరిష్కరించకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరి వహిస్తున్నాయి. ఇది వెంటనే మేము ఖండిస్తున్నాము. ఆ మాకు చర్చలు పిలిచి చర్చలు సఫలమవకుండా చేస్తే ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులైనా మా డిమాండ్లు పరిష్కరించి ప్రభుత్వం దిగివచ్చి మా డిమాండ్లు పరిష్కరించే వరకు మేము సమ్మెబాటనే ఉంటాము. ఏమనుకోనివ్వండి, చాలా మంది ఎమ్మెల్యేలు రకరకాలుగా అనుకుంటున్నారు, అనుకోనివ్వండి. మా బిడ్డల కోసం, మా కోసం, మేము ప్రజల కోసం మేము పనిచేసేటప్పుడు మాకు మాల్ న్యూట్రిషన్ వస్తుంది. వాళ్ళు మాల్ న్యూట్రిషన్ తగ్గిస్తున్నాము, వాళ్ళ బరువులు వేస్తున్నాము, వాళ్ళకి ఎత్తులు వేస్తున్నాము, వాళ్ళు బంగారు కొండ అంటున్నారు. యాపిల్ రకరకాల యాపిల్ తీసుకొచ్చింది ప్రభుత్వం. నాణ్యమైన ఫోన్లు ఇవ్వరు, నెట్ సౌకర్యాలు లేవు గ్రామాల్లో. ఈ విధంగా అనేక విధ అనేక విధాలుగా మేము నష్టాలు అనుభవిస్తూ మేము ఎందుకు చేస్తున్నామంటే మా పిల్లల్ని మేము పోషించుకోవడానికి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మేము మహిళలుగా ఉండి బయటకు వచ్చాము. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు బయటకు వచ్చే మహిళల్ని మళ్ళీ వెనక్కి తిరిగి వంటింటి కుందేలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాగా పోలీసులతో దిగ్బంధం చేసి భయభ్రాంతులకు గురి చేస్తే రానున్న ప్రభు రానున్న కాలంలో ఆడవాళ్ళు మహిళలు బయటకు రావడానికి కూడా భయపడే విధంగా చేస్తున్నది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దిగివచ్చి మా డిమాండ్లు పరిష్కరించే వరకు మా సమ్మె కొనసాగుతుందని కొనసాగిస్తామని చెప్తున్నాను. కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ముందు ఈ డిమాండ్స్ పూర్తయ్యే వరకు మేము ఎన్ని రోజులైనా నిరవధిక సమ్మెలోనే ఉంటాము. ఈ ఈ ఈ సమ్మె ఈ సమ్మె ఉద్దేశించి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది, మీరు దిగివచ్చి మా సమస్యలు పరిష్కరించండి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. యాభై వేలు జీతం ఇవ్వండి, లక్ష రూపాయల జీతం ఇవ్వండి అన్నట్లు కనీస వేతనం ఇవ్వమంటున్నాం అంతే. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా పిల్లల్ని మేము పోషించుకోవడానికి, మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మేము అడుగుతున్నాము. ఏ ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి సంక్షేమ పథకాలు ఏమి అమలు చేయట్లేదు.
యాండి ధర్నాలోనే ఉన్నాను రండి.
ఇంటి స్థలం లేదు, ఇల్లు లేవు, ఏమీ లేవు. అన్ని అన్నిటినీ ఆ మీరు ఒకటే ఆన్లైన్ కొడుతుంటే ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిపోయిన వాళ్ళకి ఇప్పటి వరకు పెన్షన్ లేదు. రిటైర్ అయితే యాభై వేలు మాత్రమే ఇస్తున్నారు, ఇరవై వేలు హెల్పర్కి ఇస్తున్నారు, యాభై వేలు వర్కర్కి ఇస్తున్నారు. అది ఏ ఏ మూలకు వస్తుంది? ఒక్కరోజు ఆమె ఆరోగ్యం బాగాపోతే హాస్పిటల్కి వెళ్తే హెల్పర్కి ఇరవై వేలు సరిపోతాయండి? ఈ ప్రభుత్వం గుర్తించాలి దీన్ని. ఐదు లక్షల వర్కర్ కి, హెల్పర్ కి మూడు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, పెన్షన్ల ఆఖరి జీతంలో సగం పెన్షన్ గా ఇవ్వాలని, ఇవన్నీ తదితర డిమాండ్లు నెరవేర్చే వరకు మేము సమ్మె కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను. తూర్పుగోదావరి జిల్లా అంగన్వాడీ యూనియన్ ప్రెసిడెంట్ మాణిక్యం.
నా పేరు మంగతాయారండి. ఐఎఫ్టియులో రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నానండి. అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాట తప్పను మడం తిప్పను అని చెప్పేసి వాగ్దానాలు చేస్తున్న సీఎం గారు అయితే మాకు అన్ని విధాలుగా కూడా మోసమే చేశారండి. అయితే మాకు గ్రాడ్యుయేట్ ఐదు లక్షలు టీచర్లకి, మూడు లక్షలు ఆయాలకి ఇమ్మని కోరుతున్నామండి. మేము గొంతమ్మ కోరికలు ఏమీ కోరట్లేదండి. అయితే మేము రిటైర్ అయిపోయిన తర్వాత మా పరిస్థితి ఏంటి అన్నది ఒక భగవంతుడికి ఒక్కడికే తెలియాలండి. మాకు గ్రాడ్యుయేట్ ఇప్పించి గ్రాడ్యుయేట్ జీతంలో సగం పెన్షన్ ఇప్పించాలని మేము కోరుతున్నామండి. అయ్యా సీఎం గారు, మీరు ఒక్కసారి ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు అని మమ్మల్ని ఆశీర్వదించి మాతో ఓట్లు వేయించుకుని మీరు సీటు పొందారు. కానీ ఈ అక్క చెల్లెమ్మలకే మోసం జరుగుతా కూర్చోడు మా అన్న, మాకు ఎలాగా న్యాయం జరుగుతుందనే మేము అనుకుంటున్నామండి. దయచేసి మమ్మల్ని మీ దృష్టిలో అక్క చెల్లెమ్మలుగా ఆలోచించుకుని మాకు జీతాలు పెంచి గ్రాడ్యుయేటీ జీతం, పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. ఎస్ఆర్ అంటే సర్వీస్ రిజిస్టర్ అండి. ఈ రోజు వరకు ఎస్ఆర్ లేదండి ఐసిడిఎస్ కి. దయచేసి ఎస్ఆర్ కూడా ఓపెన్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.